వచ్చిందా మీకు? మీకు ఇవ్వలేదా డాక్యుమెంట్? అక్కడ వచ్చిందా? Eighteen, nineteen, twenty.
మీరు కూడా ఒక ఫోటో తీసుకోరు సార్. మేడం మేడం ఆగండి.
పెద్దన్న మంచిది మమ్మల్ని.
ఏ బస్సులు ఎక్కిరా? ఇల్లు ఎక్కిరా?
ఆ బస్సు ముంగట బస్సు వెళ్ళింది వెళ్ళేది.
అయ్యో, కొంచెం మెల్లగానన్నా నడిస్తే మాకు గాలి వస్తుంది. ఒక్క ఒక్క నిమిషం సార్, కూర్చోరు. ఏం మీరు కూడా కూర్చోరు. హలో.
Sector sixteen is also dispatch. Sector fifteen dispatch. Sector sixteen dispatch.
మనము పోలింగ్ పార్టీస్ని వాళ్ళకి పోలింగ్ మెటీరియల్స్ ఇస్తూ డిస్పాచ్ అనేది జరుగుతుంది. రేపు పొద్దున సెవెన్ ఓ క్లాక్కి షార్ప్ మనకి పోలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సెవెన్ నుంచి సిక్స్ పిఎం వరకు పోలింగ్ అనేది ఉంటుంది. ఈరోజు మనకి టూ సిక్స్టీ నైన్ పోలింగ్ స్టేషన్స్కి two sixty nine polling teams ready అయ్యాయి. ప్రతి టీంలో వన్ పిఓ, వన్ ఏపీఓ, ఇద్దరు ఓపీఓలు ఉంటారు. దాంతో పాటు ఫిఫ్టీ రిజర్వ్ టీమ్స్ కూడా ఉంది. ఎవరైనా ఒకవేళ హెల్త్ ఇష్యూస్ వల్ల, మిగిలిన కారణం వల్ల రాకపోతే రిజర్వ్ టీం నుంచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనకి టోటల్ ట్వంటీ సిక్స్ రూట్స్ ఉన్నాయి. ప్రతి రూట్కి మనము నాలుగు బస్సెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆల్రెడీ ఆల్ వెహికల్స్ వచ్చి ఉన్నాయి, సెక్టర్ వే ఆఫీసర్స్ వచ్చి ఉన్నారు, పోలింగ్ పార్టీస్ వచ్చి ఉన్నారు. అన్ని టీమ్స్ దాదాపు దీనికోసం మూడు వందల యాభై మంది మన టీమ్స్ పని చేస్తున్నారు వీళ్ళందరినీ హ్యాండిల్ చేయడానికి. Everything is smooth. Everyone will be safely sent to the polling stations.